ఈడ దాకా అల వచ్చినట్టున్నాయి. ఆల్రెడీ రావట్లేదు, వాళ్ళ కాడికి వచ్చింది, కాళ్ళ కాడికి. ఇది వాకింగ్ అనుకుంటుంది మొత్తం. Pondicherry rock beach. రాళ్ళు ఎక్కువగా ఉన్నాయి అందుకని రాక్ బీచ్ అంటున్నారేమో. పొద్దు పొద్దున్నే సూర్యుడు వస్తాడేమో అని చూస్తున్నాను. ఈడ కావు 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 అని కాకులు మటుకు ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈడ కొదవలేదు కాకులకి. ఇది సిగ్నల్ సరిగ్గా పడవ కానొస్తుంది. జూమ్ అనమాట. కెమెరాలో అంతకంటే దమ్ము లేదు నా ఫోన్లో. సూర్యుడు ఏ దిక్కు వస్తున్నాడు? Pondicherry beach. Rock.
అది కనిపించట్లేదు అక్క.
బీచ్ చూడటానికి వచ్చింది పాపం.
Rock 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 beach. పొద్దు పొద్దున్నే మంచి గాలి, ఆక్సిజన్. బా. హాయ్. ఏంట్రా ప్రశాంతంగా వచ్చేసి సముద్రంతో ఏం మాట్లాడుతున్నారు? ఏం ఆస్వాదిస్తున్నారు సముద్రాన్ని?
సముద్రాన్ని ఆశ్రయి.
దగ్గరకు రమ్మంటున్నావా?
అమ్మాయి డౌట్ అమ్మా, అక్కడ అంత పెద్దలు వస్తుంది కదా, ఇక్కడికి వచ్చి
ఇవేందో? Good morning, good morning, good morning. ఉరుములు మెరుములు మెరుస్తున్నాయి సముద్రం మీద. ఫిష్. పొద్దు పొద్దున్నే సూర్యుని చూపిద్దామని చెప్పేసి లైవ్ పెట్టాను. అక్కడ మన కెమెరా సాల్ట్లా, నా ఫోన్ అయితే సాల్ట్లేదు అంత లైవ్. అక్కడ షిప్ వెళ్తుంది, కింద ఫిష్ బోట్ ఒకటి ఉంది, బోటు ఫిష్ది, అది షిప్ వెళ్తుంది. లేకపోతే అది టూరిజం షిప్ అనుకుంటా, జస్ట్ అది ఈ జనాలను అట్లా తీసుకెళ్తుందేమో అనుకుంటున్నా నేను. Rock beach, rock Pondicherry rock beach. పాండిచ్చేరిలో ఇంకేమన్నా చూడదగ్గ ప్లేస్లు ఏమన్నా ఉంటే ఒకసారి చెప్తారా సహా?
రాక్ బీచ్ అని అసలు ఎక్సలెంట్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూడటం, బాగుంది. అంటే షూటింగ్లు ఎక్కువ ఫ్రీ అన్నమాట. ఈ రాక్ బీచ్ వరకు ఫ్రీ ఎంట్రన్స్. అది మన కెమెరా జూమ్ కానరాట్ల క్లియరెన్స్. అది షిప్పా లేకపోతే మామూలుగా బోట్ షికారా అనేది. ఓకే, ఓకే, అందరూ వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు. Rock beach.